అందరికీ శరణు శరణార్థులు. హాలుమత చరిత్రని ప్రతి ఒక్క హాలు మతస్థులు కూడా తెలుసుకోవాలి. హాలుమత చరిత్ర ఏమిటి, అది ఎప్పుడు ప్రారంభమైంది, దాన్ని ఎవరు ప్రారంభించారు, ఎలా ప్రారంభించారు, ఇప్పటిదాకా దానికి ఉన్నటువంటి చారిత్రక ఆధారాలు ఏమి మనం తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటున్నామంటే ఈ మధ్యకాలంలో మనం కొన్ని పదాలను వింటూ ఉన్నాం. అవి ఏమంటే సనాతన ధర్మము అనే పదం వింటూ ఉంటాం. సనాతన ధర్మం మరి ఏది సనాతన ధర్మం అంటే మన వాళ్ళు చెప్పేటువంటి ధర్మం సనాతన ధర్మం అనేది ఒకప్పుడు హిందూ ధర్మంగా పేరుండేది. అంతకంటే ముందు దాన్ని బ్రాహ్మణ ధర్మము అనేవాళ్ళు. అంతకంటే ముందు దాన్ని వైదిక ధర్మము అనేవాళ్ళు. అంతకంటే ముందు దాన్ని ఆర్యుల ధర్మము. ఇలా రకరకాల పేర్లతో మన వాళ్ళు సనాతన ధర్మము అనేది పిలుస్తున్నారు. అంటే ఆర్యుల ధర్మమే వేద ధర్మము, వేద ధర్మమే బ్రాహ్మణ ధర్మము, బ్రాహ్మణ ధర్మాన్ని మళ్ళీ హిందూ ధర్మంగా, హిందూ ధర్మాన్ని ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం అంటాం. సనాతన అంటే అతి ప్రాచీనమైనది, మార్పు లేనిది అని చెప్తారు. మరి హిందూ ధర్మమేనా సనాతన ధర్మము? అంతకంటే ముందు భారతదేశంలో అసలు మనుషులు లేరా? అంటే ఈ దేశానికి ఆర్యులు వచ్చిన తర్వాత వేదాలు రాశారు. వేదాలు రాసిన తర్వాతనే ఉపనిషత్తులు వచ్చాయి, దాని తర్వాత పురాణాలు, దాని తర్వాత రామాయణ, మహాభారత, భాగవతాలు వచ్చాయి. ఇవన్నీ కూడా హిందూ ధర్మానికి ఉన్నటువంటి ఆధారాలు. మరి ఆర్యులు రాకున్న ముందు ఈ దేశంలో ఎవరు ఉన్నారు? ఈ దేశంలో నాగరికత లేదా, సంస్కృతి లేదా, దైవకల్పన లేదా, అసలు ఏ మతము లేదా మనం ఆలోచన చేయాలి. ఆర్యులు క్రీస్తు పూర్వము 4000 సంవత్సరాల క్రితం వచ్చారంటే ఇప్పటికీ 6000 సంవత్సరాలు. అది కూడా ఒక్కసారిగా రాలేవాళ్ళు, గుంపులు గుంపులుగా ఆర్యులు వచ్చారు. ఆర్యులు మన ఇరాన్, ఇరాక్ ఆ ప్రాంతం నుంచి, పర్షియా ప్రాంతం నుంచి వచ్చినట్టుగా చారిత్రక ఆధారాలు మనకు తెలుపుతున్నాయి. ఈ పర్షియన్ మతం ఏదైతే ఉందో జెండ్ అవస్థ అంటే పార్సీలు ఉన్నారు చూడండి, టాటాలు, మన రతన్ టాటా లాంటి వాళ్ళు పార్సీలు వాళ్ళు.
వాళ్ళు అగ్ని పూజకులు. వాళ్ళు ఆర్యులు ఒక్కరే కాదు, వాళ్ళు కూడా ఆర్యులతో పాటే వాళ్ళు అక్కడే ఉండి ఆ పర్షియన్ మతాన్ని, ఆ పార్సీ మతాన్ని అభివృద్ధి చేశారు. తర్వాత తర్వాత వాళ్ళు కూడా మహారాష్ట్ర, ముంబై ఆ ప్రాంతానికి వచ్చి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికీ వాళ్ళు వాళ్ళ ఇళ్లలో అగ్నిని పూజిస్తారనమాట. నిరంతరము ఇంటిలో అగ్ని వెలుగుతూ ఉంటుంది. ఆ పార్సీ మతం. పార్సీ మతం స్థాపకులు ఆర్యులే. ఆర్య వైదిక నాగరికతని ప్రారంభించింది కూడా ఆర్యులే. ఈ పార్సీలు ప్రకృతిని ప్రేమిస్తూ, అంటే ఆ అగ్నిని వాళ్ళు నిరంతరం ఆరాధించేవాళ్ళు. అందుకని వాళ్ళని అగ్ని పూజకులు అంటారు. తర్వాత అంతకుముందు అంటే నేను చెప్పినట్టుగా క్రీస్తు పూర్వము 4000 సంవత్సరాల మధ్య ప్రాంతంలో వచ్చినటువంటి ఆర్యులు ఫస్ట్ వాళ్ళు అక్కడ బెలూచిస్తాన్ అక్కడ నుంచి ఇలా వస్తూ వస్తూ మన పంచ నదుల దేశంకి వస్తారు. వాళ్ళు కొన్ని పశువులు తోలుకొని వస్తారు పచ్చిక బయళ్ళ కోసం, బ్రతికే దానికి బ్రతుకు తెరువుకు వస్తారు అంతే. వాళ్ళేమి మతాన్ని స్థాపించాలనేటువంటి ఉద్దేశంతో రాలేదు. అలా వాళ్ళు పంజాబ్ ప్రాంతానికి వచ్చి అక్కడ కొన్ని రోజులు స్థిర నివాసం ఏర్పరచుకొని బాగా మంచినీటి సదుపాయం ఉండడం వల్ల అక్కడే వాళ్ళు పశువుల్ని మేపుకుంటూ వాళ్ళు జీవనం చేస్తూ అలా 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 ఉత్తరప్రదేశ్ అంటే గంగా నది వెంబడి, గంగా, యమున, సరస్వతి నదుల వెంబడి వచ్చి వాళ్ళ యొక్క సంస్కృతిని ప్రారంభించారు. వాళ్ళు యజ్ఞికులు అంటారు, యాజకులు, యజ్ఞికులు అంటాం. అంటే వాళ్ళు యజ్ఞాలు చేసేవాళ్ళు. యజ్ఞం అంటే మనకు తెలుసు, ఒక యజ్ఞ గుండాన్ని ఏర్పాటు చేసుకొని కట్టెల ద్వారా ఫస్ట్ మంట పెట్టి దాని తర్వాత వాళ్ళు వాటిలో సోమరసము, సుర అనే రసము, కొన్ని ధాన్యాలు, నెయ్యి, పాలు, పెరుగు, కొన్నిసార్లు జంతువుల్ని కూడా చంపి ఆ యజ్ఞగుండంలో వేసి వాటిని కాల్చి తింటూ వాళ్ళు వాళ్ళ యొక్క దేవతలు ఏదైతే ఉన్నారో పైన పైలోకంలో ఉన్నటువంటి దేవతలకి వాళ్ళు పూజించేవాళ్ళు. వాళ్ళనే యాజకులు, యజ్ఞకులు అంటాము. కానీ ఆ రోజులో మూల నివాసులైనటువంటి హాలు మతస్థులు మనము, మూల నివాసులు మనం అక్కడ ఉత్తర భారతదేశంలోనే ఉన్నాము. ఆ మూల నివాసులుగా ఉండేటువంటి వాళ్ళు హాలు మతస్థులు ఎవరైతే ఉన్నారో మొట్టమొదట పంజాబ్ ప్రాంతాల్లో మనం ఫైట్ చేసాం, వాళ్ళతో, ఆర్యులతో ఘర్షణ పడ్డాం, వాళ్ళని ఎదిరించాం. తర్వాత తర్వాత వాళ్ళు మనము కలిసిపోయాం. అయితే అక్కడి నుంచి మన వాళ్ళు అంటే ఈ మూల నివాసులైనటువంటి హాలు మతస్థులు ఒకప్పుడు బెలూచిస్తాన్, అంతకుముందు వేరే దేశాల నుంచి మనం బెలూచిస్తాన్కి వస్తాము. ఎప్పుడు? ఇప్పటికి 50,000 సంవత్సరాల క్రితం నేను చెప్పేది. ఆర్యులు రాకున్న ముందే మనం ఇక్కడ ఉన్నాం. అంటే బెలూచిస్తాన్ నుంచి ఇలా ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, అక్కడి నుంచి మళ్ళీ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర ప్రాంతానికి వచ్చినట్టుగా కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఇంకా కొన్ని ఆధారాలు ద్రావిడులు ఈ సముద్ర ప్రాంత తీర ప్రాంతం నుంచి వచ్చి స్థిరపడినట్టుగా కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయి. అంటే ఆర్యులు వచ్చే సమయానికే ఇక్కడ భారతదేశంలో మూల నివాసులు ఉన్నారు. వాళ్ళు ఈ మూల నివాసులకి ఆర్యులకి ఘర్షణ జరిగింది. ఎందుకు జరిగింది అంటే ఇక్కడ ఉన్నటువంటి మూల నివాసులు యజ్ఞికులు కారు, యజ్ఞాలు చేయడం లేదన్నమాట. వాళ్ళు యజ్ఞాలు చేయరు, కానీ ఆర్యులు యజ్ఞాలు చేశారు. అందుకని ఆర్య ఋషులు దక్షిణ భారతదేశానికి వచ్చి యజ్ఞాలు చేసే సమయంలో మూల నివాసులైనటువంటి భారతీయులు వ్యతిరేకించినారు. అప్పుడు వ్యతిరేకించినప్పుడే రాజులు వాళ్ళకి సహాయకరంగా వచ్చారు. ఎవరికి? ఋషులకి. ఇక్కడ మూల నివాసుల్ని వారు ఓడించి కొంతమందిని చంపి వాళ్ళు యజ్ఞాలు చేసుకునే దానికి అవకాశం కల్పించినారనమాట. వాళ్ళకి రక్షణగా వచ్చారు. అందుకనే రామాయణం కూడా రాముడు లక్ష్మణుడు యజ్ఞాలు చేస్తుంటే కొంతమంది ఋషులు అడ్డం వస్తున్నారని చెప్తే రామలక్ష్మణులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మూల నివాసుల్ని చంపినట్టుగా మనకు రామాయణంలో తెలుస్తుంది. ఆ రకంగా హాలు మతస్థులు మనం ఉన్నాం ఇక్కడ, పూర్వీకులు భారతదేశంలో మూల నివాసులు మనం. మనము యజ్ఞాలను ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే మనము అగ్ని పూజకులు కాదు, మనము జల పూజకులం. అంటే నీటిని పూజించేవాళ్ళం, ప్రకృతిని పూజించేవాళ్ళం. జల పూజకులం అంటే హాలు మతం. హాలు అంటేనే జలంతో తయారైంది హాల్ అనమాట. అందుకని హాలు మతస్థులు మూల నివాసులు మనము ఈ యజ్ఞ యాగాదుల్ని వ్యతిరేకించాము. మనం ప్రకృతిని పూజించినాము. మనం ప్రకృతిని కాపాడేవాళ్ళం, ప్రకృతికి అగ్నికి ఆహుతి ఇచ్చేవాళ్ళం కాదు. మనది నివృత్తి మార్గము, వాళ్ళది ప్రవృత్తి మార్గము. అంటే యజ్ఞాలు అనేది ప్రవృత్తి వాళ్ళకు, అంటే ఒక ఆనందం కోసము దేవునికి వాళ్ళు అర్పించి బాగా తినేదానికోసం యజ్ఞాలు. మాంసాన్ని బాగా కాల్చుకొని తినడం, బాగా తాగడం, సురపానం అని మనం వేదాల్లో కూడా రాశారు ఇది. కానీ మనది నివృత్తి మార్గం, అంటే ప్రాపంచిక సౌఖ్యాలని కాదనేవాళ్ళం. ప్రాపంచిక సౌఖ్యాలని వద్దనుకొని ఒక అతీతమైనటువంటి శక్తిని పూజించిన వాళ్ళం మనం హాలు మతస్థులము. నివృత్తి మార్గంలో ఉన్నాం మనం.
అంటే ఆ రోజుల్లో హాలు మతస్థులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఇక్కడ ఉన్నట్టుగా ఉన్నటువంటి చారిత్రక ఆధారాలేమి, ఇవన్నీ కూడా నేను ఒక్కొక్క ఎపిసోడ్లో మనము చెప్పుకుందాం. హాలు మతస్థులకి ఆ పేరు ఎట్టా వచ్చింది, ఇప్పుడు కూడా వాటికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? హాలు మతస్థులు ప్రకృతి ప్రేమికులు అని చెప్పాను నేను. దైవాన్ని ఆరాధించినటువంటి మొట్టమొదట వాళ్ళు పశుపాలకులు. పశుపాలకులు అంటే గొర్రెలు, మేకలు. క్రీస్తు పూర్వం 10,000 సంవత్సరాల క్రితమే ఈ పశు పోషణ, ఈ గొర్రెలని మేకలని మచ్చిక చేసుకోవడం మనిషి ప్రారంభించాడు. కనుకనే ఈ పశు పోషకులు అంటే ఈ గొర్రెలు మేకలు ఎవరైతే కాస్తూ ఉన్నారో వీళ్ళు హాలు మత కురుబలు. కనుకనే ప్రపంచంలో ఎక్కువ మతాలని ప్రారంభించిన వాళ్ళు ప్రారంభకులు పశుపోషకులే. ఈ హాలు మత సనాతన ధర్మ అనే గ్రంథంలో చంద్రకాంత్ బిజ్జరి గారు అద్భుతంగా రాశారు. హాలు మత సనాతన ధర్మం ఏదైతే ఉంది భారతదేశంలో హిందూ ధర్మం కాదు, వైదిక ధర్మం కాదు. అంతకు మునుపే ఈ హాలుమత సనాతన ధర్మము ఈ భారతదేశంలో ఉంది. దీనికి దాదాపు 53,000 సంవత్సరాల చరిత్ర ఉంది. కొండ గుహల్లో చిత్రాలు వేశారు వాళ్ళు, గొర్రెల యొక్క చిత్రాలు ఉన్నాయి. బెలూచిస్తాన్లో ఇప్పటికీ ఆ కొండ గుహల్లో ఈ గొర్రెల చిత్రాలు ఉన్నాయి. అంటే దైవారాధన అప్పటికే ప్రారంభమైంది. అంటే బెలూచిస్తాన్ ప్రాంతంలో ఆ గొర్రెల కాపరులు నివసించినట్టుగా ఆధారాలు ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, తర్వాత మహారాష్ట్ర అంటే దక్షిణ భారతదేశానికి కూడా వచ్చినట్టుగా ఆధారాలు ఉన్నాయి. వాళ్ళు ఆ రోజుల్లో హాలుమత అస్తులు గొర్రెల్ని అంటే అంతకుముందు మాంసాన్ని తినేవాళ్ళు, అంతకుముందు దొరికింది తినేవాళ్ళు. అలా కాకుండా జంతువుల్ని మచ్చిక చేసుకొనడం ప్రారంభించారన్నమాట. ఎప్పుడైతే ఈ జంతువుల్ని, ఈ గొర్రెల్ని, మేకల్ని మచ్చిక చేసుకోవడం ప్రారంభించారో అప్పుడు ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఆ గొర్రెలతో పాటు బయలుదేరినప్పటికీ ఎక్కడో దగ్గర స్థిర నివాసం. అప్పుడే సంస్కృతి అనేది ప్రారంభమైంది, దైవారాధన అనేది ప్రారంభమైంది. అంతకుముందు దైవారాధన ఎలా ఉండేదంటే, ఆదిమ మానవుడు అగ్నిని పూజించేవాడు, వరుణుని పూజించేవాడు, చెట్లని పూజించేవాడు, సూర్యుని పూజించేవాడు. అంటే వర్షం వస్తే పైనుంచి ఎవరు? వరుణుడు, వానదేవతను పూజించేవాడు. అంటే రకరకాల దైవాలను పూజించేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్నటువంటి ఒక ఆలోచనతో మనసులోనే దేవుణ్ణి, అమూర్త దేవుణ్ణి కొలిచేవాళ్ళు భయంతోనూ భక్తితోనూ. తర్వాత ఆ అమూర్తంగా ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, వాళ్ళ ఆ శక్తి ఏదైతే ఉందని భావిస్తున్నారో దానికి ఒక మూర్తమైనటువంటి భావన, ఒక మూర్తం అంటే ఒక రూపాన్ని ఇచ్చారు మొట్టమొదట. దాన్ని ఒక శిల్పంగా తయారు చేశారు, అది రాతితో. అంటే వాళ్ళకు దొరికినటువంటిది ఆ రాయినే ఒక దైవంగా భావించారనమాట. ఆ రాయి తర్వాత తర్వాత శివలింగం మార్పు చెందింది. కాబట్టి మొట్టమొదట శివలింగమే దేవుడు. ఆ శివలింగానికి లింగానికి తర్వాత శివునిగా పేరు పెట్టారు. కానీ పశుపతినాథ్ అంట, అంటే పశుపతి హరప్ప మొహంజోదారో నాగరికతలో మనం చూస్తే ఆ శిల్పాలు దొరికినప్పుడు ఆ పశుపతినాథ్ అనేటువంటి దేవుణ్ణి వాళ్ళు అమ్మ తల్లి పశుపతిని పూజించినట్టుగా మనము గమనించవచ్చు. ఆ పశుపతిలో ఆ పశుపతి విగ్రహం మనం చూసినప్పుడు ఆ బొమ్మలో చేతిలో కట్టి జడలు ఇవన్నీ కనిపిస్తాయి. ఆయన్ని శివుడుగా తర్వాత మనము భావిస్తారు. అంటే ఆయనే ఆది దేవుడు. అంటే గొర్రెల కాపర్లు ఆ రోజు అంటే కట్టి పట్టుకోవడం అంటే ప్రొటెక్షన్, గొర్రెల్ని కాచుకోవడం, తనకు తాను ప్రొటెక్షన్ చేసుకోవడం. అంటే ఆ భావన, శివలింగ భావన రాతిలో వచ్చిందనమాట. అంటే రాయి ద్వారా ఒక రాతిలో వాళ్ళు రాయిని ఒక మూర్తమైనటువంటి దేవుడిగా భావించి ఆ రాతిని కొలవడం ప్రారంభించారు. దాన్ని శివలింగంగా తయారు చేశారు. ఆ శివలింగమే తర్వాత తర్వాత దేవుడుగా శివుని యొక్క పేరు పెట్టడం జరిగిందనమాట, శివ అని. మొట్టమొదటి భావన ఇది. నిజంగా శివుడు, పార్వతి వీళ్ళందరూ పుట్టినారని, వాళ్ళు అద్భుతాలు చేశారని, విష్ణువు పుట్టినాడని, బ్రహ్మ పుట్టినాడని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టినారని, ఇవన్నీ కూడా కల్పితాలు, ఎక్కడ లేవన్నమాట. శివలింగమే మొట్టమొదట పూజా వస్తువు, పూజా దైవం. మన దైవము రాతిలో ప్రారంభమైంది. గొర్రెల కాపరులు దీన్ని ప్రారంభించారు. గిరి శిఖరాల్లో ప్రారంభించినారన్నమాట. శ్రీశైలం చూడండి, శ్రీశైలము, ధర్మస్థలము, తిరుపతి, అంటే పెద్ద పెద్ద కొండ శిఖరాల్లో సారనాథ్ కావచ్చు, మనము అమర్నాథ్ యాత్ర వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద కొండ శిఖరాల్లోనే ఈ శివలింగాల్ని తయారు చేసుకున్నారు. కారణం, అప్పుడు వాళ్ళు అక్కడ సురక్షితంగా ఉన్నారు. కావలసినటువంటి నీళ్లు, కావలసినటువంటి వాళ్ళకు సరైనటువంటి వ్యవస్థ ఉన్నప్పుడు, కొండ గుహల్లో ఉన్నప్పుడు అక్కడ శివలింగాన్ని ప్రారంభించి పూజించారు. కొండ శిఖరాల్లో ఉన్నప్పుడు, ఆ దట్టమైన కొండల్లో ఉన్నప్పుడు అక్కడ శివలింగాన్ని ప్రారంభించారు. మైదానాలకు వచ్చినప్పుడు అక్కడ కూడా శివలింగాన్ని ప్రారంభించినారు. అంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడ దైవాన్ని ప్రారంభించారు. ఒక దగ్గర స్థిర నివాసం లేదు, మారుతూ వచ్చినారన్నమాట. అంటే అందుకనే కురుబ హుట్టులింగ అంటారు. అంటే కురుబ యొక్క శరీరమే లింగము అని చెప్తారు అనమాట. హాలు మతస్థులందరూ కూడా లింగ పూజకులు. అందుకనే మనం బీరదేవర, బీరలింగేశ్వర, సిద్ధలింగ, బీరలింగ, ఇవన్నీ పేర్లు, లింగ లింగ అని పేర్లు వస్తాయి. అతి ప్రాచీనమైనటువంటి దేవుడే శివుడు. ప్రాచీనమైనటువంటి ఆ రూపమే శివలింగం. అందుకనే రేవణ సిద్ధేశ్వరులు కూడా శివలింగాన్ని ధరించి దేవుడిగా చెప్పుకున్నాడు, దైవంగా ఎవరైతే శివలింగాన్ని ధరిస్తారో మెడలో వాళ్ళందరూ దైవీ స్వరూపులుగా మనం భావించవచ్చు అన్నమాట. కనుకనే ఆర్యుల కంటే ముందు మన భారతదేశంలో ఉన్నటువంటి పూర్వీకులు, మన హలుమతస్థులు మాట్లాడిన భాష ఏదైతే అంటే అది కందమిళ భాష. కందమిళ భాష మాట్లాడినారు. దానికి అప్పుడు రాతలు లేవు, అంటే ఆ భాషలో పుస్తకాలు రాలేదు. అది మన దురదృష్టం. సంస్కృతం వచ్చింది, వాళ్ళు తయారు చేసి. సంస్కృతం అనేది మన భాష కాదు, పర్షియన్ నుంచి వచ్చినటువంటి భాష. ఆ సంస్కృత భాషలో కూడా ఉన్నటువంటి పదాలు, వాళ్ళు వరుణుడు, దేవుడు, వాళ్ళ దేవతలు కూడా బయట ఇప్పటికీ కూడా ఇరాన్, ఇరాక్ ప్రాంతంలో ఉన్నటువంటి దేవుళ్ళే సంస్కృత దేవుళ్ళు. ఒక పక్క సంస్కృతము, దాని తర్వాత వచ్చినటువంటి ప్రాకృతము, పాళీ భాష. అంటే ప్రాకృతము పాళీ ఒకటే, మాట్లాడేది పాళీ, అంటే ప్రాకృతం మాట్లాడడం, పాళీ భాష రాయడం అన్నమాట. జైన మత గ్రంథాలు, బౌద్ధ గ్రంథాలు పాళీ భాషలో రాశారు. అయితే మనము లోకల్గా మూల నివాసులుగా మనం మాట్లాడినటువంటి భాష కందమిళ భాష. అంటే తెలుగు, తమిళ్, కన్నడ మిక్స్ అయిన భాష అన్నమాట. ఈ కందమిళ భాషలో మాట్లాడాము కానీ గ్రంథాలు రాలేదు. మొట్టమొదట గ్రంథము రాజతరంగిణి అనేటువంటి గ్రంథం వచ్చినట్టుగా కన్నడలో చెప్తారనమాట. సో అయితే మాట్లాడిన భాష అయితే ఉంది, ఇప్పటికీ ఆ భాష విడిపోయింది. ఆ కందమిళ భాష తెలుగు, తమిళ్, కర్ణాటక, మలయాళం, కన్నడ ఇవన్నీ డివైడ్ అయినాయి కదా. ఆ భాషలో ఉన్న మూల పదాలన్నీ కూడా ఇప్పటికీ మనం కొన్ని పదాలని మాట్లాడుతున్నాం. ఆయా గ్రామాలకు ఉన్నటువంటి పేర్లు, ఆయా దేవస్థానాలకు ఉన్నటువంటి పేర్లు, ఇవన్నీ మనము పరిశోధన పరిశీలన చేస్తే ఆ రోజుల్లో ఉన్నటువంటి సంస్కృతి, నాగరికత, దైవభావన, పూజా విధానాలు ఇవన్నీ కూడా హాలు మతస్థులు ఎట్లా అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు, ఆర్యుల్ని ఎలా ఎదిరించారు, తర్వాత ఎలా కలిసిపోయారు, ఆర్యుల యొక్క ప్రభావం హాలుమతం పైన ఏముంది, హాలుమతం యొక్క ప్రభావం ఆర్యుల పైన ఏముంది, ఇవన్నీ విషయాల్ని మనము ఒక్కొక్క వీడియోలో మనం తెలుసుకుందాం మిత్రులారా. అందరికీ మరి ఒకసారి శరణు శరణార్థులు.